అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఒక మంచి మేనిఫెస్టేషన్ మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు ఎలాంటి కోరికైనా తీర్చే ఒక సూపర్ పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ ఇది. ఈరోజే ఈరోజు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఈరోజు మనం డేట్ చూసుకుంటే ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే ఇరవై ఏడును తొమ్మిది అలాగే తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు కూడితే మనకు తొమ్మిది, టోటల్గా triple nine magic day, triple nine powerful magic day అని కూడా చెప్పవచ్చు. ఈ రోజున మనం మన కోరికలు తీర్చే లేదా మన ఆశలు నెరవేర్చే ఎలాంటి కోరికైనా తీర్చగలిగే అద్భుతమైన రోజు అని చెప్పగలం. ఇలాంటి ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున మనకు ఈ విశ్వం, పంచభూతాలు ఇవన్నీ కూడా మనకు సహకరిస్తూ ఉంటాయన్నమాట. మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా తిరిగి మనకు అందించే అద్భుతమైన రోజు, గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉన్న రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన కోరికలు తీరుతాయి, ఎలా మనం ఆ ఈ యొక్క మేనిఫెస్టేషన్ని మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేది పూర్తిగా చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనం నెల నెల వచ్చే ఏదో ఒక మ్యాజిక్ డే అనేది వస్తూ ఉంటుంది. Triple eight, triple seven, triple six ఇట్లా. అదేవిధంగా ఈ నెలలో రెండుసార్లు మనకు ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే అనేది వచ్చిందండి. ఒకటి తొమ్మిదవ తేదీన, రెండవది ఇరవై ఏడవ తేదీన. ఈ ఇరవై ఏడు ఇరవై ఏడు అనే తేదీని కూడితే తొమ్మిది వస్తుంది. నెల తొమ్మిది, సంవత్సరం తొమ్మిది, ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే పర్ఫెక్ట్గా మనకు కలిసి వచ్చే రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఏం చేయాలి? రాత్రి నిద్రపోయే లోపల కూడా ఈ యొక్క మెథడ్ని, మేనిఫెస్టేషన్ మెథడ్ని మీరు ఫాలో అవ్వచ్చు. లేదు అంటే తొమ్మిది గంటలకి, రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్న ఆ సమయాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మరి ఏ ఇతర కారణాల వల్ల మాకు ఆ టైంలో కుదరదండి అనుకున్న వాళ్ళు రాత్రి పన్నెండు గంటల వరకు ఉన్న ఏ ఏ యొక్క టైం మీకు ఫ్రీగా ఉంటుందో ఆ టైంలో కూడా ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎవరు కూడా ఎలాంటి రూల్స్ అనేది పాటించిన అవసరం లేదు. ఫుల్గా మనం ఎలాంటి రూల్స్ లేకుండా, అంటే స్నానం చేయాలి, నాన్ వెజ్ తినేసాము, లేదా మేము పీరియడ్స్ టైం అయింది, ఇలాంటి ఫార్మాలిటీస్ ఏం లేకుండా ఎవరైనా కూడా ఎలాంటి రూల్స్ లేకుండా పాటించవచ్చు. ఇక ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున మనం ఏం చేయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ కానీ లేదా రూల్డ్ పేపర్ కానీ ఏదో ఒక పేపర్ది తీసుకోండి. మరీ నలిగిపోకుండా ఆ పేపర్ చక్కగా నీట్గా ఉండే పేపర్ అనేది తీసుకోండి. తీసుకొని బ్లూ, రెడ్, గ్రీన్ ఏదో ఒక పెన్నుతో మీరు ట్వంటీ సెవెన్ టైమ్స్ ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున ట్రిపుల్ నైన్ మేనిఫెస్టేషన్ ఒక వర్డ్ని, సెంటెన్స్ని మీరు రాయాల్సి ఉంటుందన్నమాట. ఆ సెంటెన్స్ ఏంటి అంటే, ట్రిపుల్ నైన్ మాయాజాలం నాకు జరిగింది, ట్రిపుల్ నైన్ మాయాజాలం నాకు జరిగింది, ట్రిపుల్ నైన్ మాయాజాలం నాకు జరిగింది. అంటే ఆ ట్రిపుల్ నైన్ మాయాజాలం అంటే ఆ మ్యాజిక్, ఆ పవర్, ఆ యొక్క లక్ అన్నీ కూడా మనకు జరిగింది. అంటే మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా జరుగుతుంది, జరగాలి, జరుగు జరిగింది అన్న ఒక పాజిటివ్ అయిన ఒక వర్డ్ సెంటెన్స్ అనేది మీరు ఒక క్రియేషన్ అనేది చేసుకొని ట్వంటీ సెవెన్ టైమ్స్ రాయండి. సింపుల్గా ట్రిపుల్ నైన్ మాయాజాలం నాకు జరిగింది అంటే ఆ ట్రిపుల్ నైన్ ఏమిస్తుందో అవన్నీ కూడా మనకు జరుగుతాయి. ట్రిపుల్ నైన్ లక్కే ఫేవర్ చేస్తుంది కాబట్టి ఆ లక్ మనకు వస్తుంది అని అర్థం. కాబట్టి ట్రిపుల్ నైన్ మాయాజాలం మాకు జరిగింది, ట్రిపుల్ నైన్ మాయాజాలం నాకు జరిగింది, ట్రిపుల్ నైన్ మాయాజాలం నాకు జరిగింది. ఇలా ఒక పాజిటివ్ అయిన ఒక మేనిఫెస్టేషన్ అనేది మీరు ట్వంటీ సెవెన్ టైమ్స్ అనేది ఒక పేపర్లో రాసుకోండి. ఒక పేపర్లో ట్రిపుల్ నైన్ రాయండి, అండర్లైన్ చేసుకోండి. తర్వాత ట్వంటీ సెవెన్ టైమ్స్ అనేది రాయటానికి మీరు కౌంటింగ్ అనేది ముఖ్యం కాబట్టి number one one two త్రీలు కూడా ట్వంటీ సెవెన్ వరకు అనేది వేసుకొని ట్వంటీ సెవెన్ టైమ్స్ ఈ యొక్క మాటను అనేది రాయండి. రాసి నాలుగుగా మడిచి ఈ పేపర్ని మీరు సేఫ్గా భద్రపరచుకోండి. అంటే మీ బ్యా మీ బుక్లో కానీ, బ్యాగ్లో కానీ, లేదా బీరువాలో కానీ, ఒక సెల్ఫ్ సెల్ఫ్లో కానీ, ఏదైనా బాక్స్లో కానీ, ఎక్కడైనా సరే మీరు సేఫ్గా అనేది పెట్టుకోండి. కనీసం తొమ్మిది రోజులైనా ఇది మీ దగ్గర అనేది ఉంచుకోండి. తప్పకుండా మీరు ఏదైతే ఆశిస్తారో, ఏదైతే కోరిక మీ మనసులో ఉందో తప్పకుండా జరిగే తీరుతుంది, జరుగుతుంది కదా, జరుగుతుంది కూడా. కరెక్ట్గా తొమ్మిది రోజుల తర్వాత మీరు ఈ యొక్క పేపర్ని మీ కోరిక తీరినా తీరకపోయినా నైన్ డేస్ తర్వాత ఈ పేపర్ని ఒక అగ్నుతి అగ్నిలో అంటే దీపంలోనో క్యాండిల్లోనో కాల్చి బూడిచ్చేసి గాల్లో ఊదేయండి. మనం అలా నిప్పులో మంట పెట్టినప్పుడు అది అగ్నితి అగ్నికి ఆహుతి ఇచ్చినట్టుగా భావించాలే తప్ప అపశకునంగా భావించకూడదు. అలాగే మనం ఆ బూడిదని గాల్లో వదిలేసినప్పుడు ఈ పంచభూతాలకు కూడా మన కోరికను అందజేస్తున్నాం. తప్పకుండా ఈ పంచభూతాలు, గ్రహాలు, దైవశక్తి, ఈ ప్రకృతి శక్తి, అలాగే ఈ విశ్వం అన్నీ కూడా మన కోరిక తీర్చేందుకు మనకు తప్పకుండా సహకరిస్తాయనే మనకు నమ్మకం అన్నమాట. ఇలాంటి ట్రిపుల్ నైన్ ఏంజల్ డే రోజున, మ్యాజిక్ డే రోజున మనం ఇలాంటి అఫర్మేషన్స్, మేనిఫెస్టేషన్ మెథడ్స్ అనేది ఫాలో అయినప్పుడు ఖచ్చితంగా మన కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. మన కోరికలు తీరుతాయి. మనకు ఎలాంటి లక్ అయితే ఫేవర్ చేయాలనుకుందో ఆ ఫ్లేవర్ ఫేవర్ అనేది మనకు ఖచ్చితంగా కలుగుతుంది. ఏదైనా సరే మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందండి. ఇలాంటి law of attraction methods follow అవడానికి ఎలాంటి ఖర్చు లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకొని మీ లక్కన అనేది పెంచుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.